Welcome to AP News. పిఠాపురం మాజీ శాసనసభ్యులు ఎస్విఎస్ఎన్ వర్మ ఆదేశాల మేరకు వెల్లుర్తి గ్రామంలో ఉదయం ఆరు గంటల నుండి ఇంటింటికి వెళ్లే పెన్షన్ పంపిణీ చేసిన గ్రామ సర్పంచ్ సూర్యప్రసాదరావు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ కూటమి ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే వెయ్యి రూపాయలు పెంచుతానని హామీ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈ రోజు ఏడు వేల రూపాయలు పెన్షన్దారులకు ఇవ్వడం జరిగిందని గ్రామ సర్పంచ్ సూర్యప్రసాదరావు అన్నారు కానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు పవసూర్నుడి వెంకటేశ్వరరావును కళ్యాణ్ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మరిన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుందని ఆయన వివరించారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సూర్యుడి నాని పులిశెట్టి నాగబాబు సూర్యుడి శివ టీడీపీ యువ నాయకులు సూర్యుడి వెంకటేశ్వరరావు టీడీపీ కార్యకర్తలు విష్పర్తి చిన్నబాబు దేశారపూర్ కామరాజు పాల్గొన్నారు నిల్దుట్లి గ్రామ సర్పంచ్ నేను వెల్దొత్తిలో ఈరోజు మన బాబు గారు ఏ రకంగా హామీ ఇచ్చారో గత మూడు నెలల నుంచి ఆయన మాట అన్నా నుంచి మూడు వేలు పెంచి ఈ ఈ రోజున నాలుగు వేలు పెన్షన్ ఆ మూడు వేలు నాలుగు వేలు కలిపి కలిపి ఈ ఈ పెన్షన్లో ఈరోజు మొత్తం గ్రామం అంతా ఇవ్వడం జరుగుతుంది ఏ ఏడు వేలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది అదే రానున్న కాలంలో ఈ మన పథకాలు ఏ పెట్టారో మన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మన మోడీ గారు ఏ అయితే పథకాలు పెట్టారో ఆ పథకాలన్నీ అమలు చేస్తారు చేస్తారో మన ఓటర్స్ అందరూ కూడా ఈ విధంగా లెగ్గించినందుకు వాళ్ళు కూడా మన మంచి మంచిసేటలు అన్నీ కూడా రోడ్లు అయితేనో ఏ విధంగా ఈ గ్యాస్ బండ్లు అయితేనో మూడు మైలీలకి ఫ్రీగా మూడు బండ్లు ఇవ్వడం జరుగుతుంది ఈ మన గ్రామంలో డైల్ అని ఇవని గ్రామ సర్పంచ్గా వాళ్ళకి చెప్పి మా ఊరు అభి అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారు మన ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకెళ్ళి నేను ఇవన్నీ చేస్తానని హామీ చర్మ తీసుకున్నాను